భారతదేశంలో ప్రధానంగా మానవ జాతిని పట్టి పీడిస్తున్న ఈ అంటరాని తనం అనేది బహు కళంకం. తరతరాలుగా మానవ జాతిని వెంటాడుతున్న పెనుభూతం. అంటరాని తనాన్ని ఎవడైతే పాటిస్తున్నాడో వాడి కూడా అంటరాని వాడే. ఎందుకంటే మనిషే మనిషిని తక్కువగా చూసుకుంటున్నాడు. కులం పేరుతో, మతం పేరుతో మాలతననో, మాదిగతననో, కమ్మతననో, రెడ్డతననో తన మానవ జాతిని తనే తక్కువ చేసుకుంటున్నాడు. అది అంతస్తేం కాదు, అది అవమానము, అణచివేతే కానీ అది హోదా కాదు. ఈనాడు దళిత వర్గాలు వారు సైతం ఆత్మగౌరవంతో తమ పేర్లు వెనుక మాల, మాదిగ అని రాసుకోవడం, పిలుచుకోవడం జరుగుతున్నది, సంతోషమే. అయితే ఆత్మగౌరవం అనేది మనం పెట్టుకునే పేరులోనో లేకపోతే మరి ఎక్కడనో అది ఉండదు, ఇవ్వరు. అది మనలోనే జనించాలి. మనం ఏ స్థితిలో ఉన్నా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. మన దారిద్ర్యంలో ఉన్నా, పేదరికంలో ఉన్నా హుందాగా, మర్యాదగా, గొప్పగా నడుచుకోవాలి. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన పద్ధతుల్లో, మన అభిరుచుల్లో ఆత్మాభిమానం ఉట్టిపడాలి. అదే అంబేద్కర్ గారికి మనం ఇచ్చే నిజమైన గొప్ప నివాళులు. అంబేద్కర్ గారు కూడా ఏనాడు అగ్రవర్ణాలని ద్వేషించలేదు, దూషించలేదు. అనేక మంది ఉన్నత వర్గాల వారు, ప్రజాస్వామికవాదులు, సామాజికవాదులు అంబేద్కర్ గారి చదువుకు సహకరించబట్టే ఈనాడు అంబేద్కర్ గారు యావత్తు అణగారిన వర్గాల వారికి ఒక ఆణిముత్యంగా, ఒక మేలిమి బంగారంగా దొరికాడు. అటువంటి అంబేద్కర్ గారి స్ఫూర్తిని, ఆయన ఆశయాన్ని, ఆలోచనలను మనందరం అందిపుచ్చుకొని అన్ని సామాజిక వర్గాల వారి పట్ల ఎటువంటి ద్వేషాన్ని కానీ అసూయను కానీ పెంచుకోకుండా సమత మమత భావాలతో ప్రతి ఒక్కరితో సమ సమాజ స్థాపనకు ముందుకు పోవాలని, అదే అంబేద్కర్ గారికి నిజమైన నివాళని ఈ జయంతోత్సవ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.